ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, మహోన్నతుడా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలో ధారావాహిక ధ్యానాల్లో 51వ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైనటువంటి మాట, కీర్తనకారుడు దావీదు రాజు తన పాపం ఒప్పుకొని నన్ను క్షమించు ప్రభువా అని అడుగుతూ ఒక గొప్ప మాటను తెలియజేస్తూ ఉన్నాడు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. ప్రభువా, నీవు బలిని లక్ష్యం చేయవు, నీ బలుల మీద ఆశ పెట్టుకోవట్లేవు. దావీదు రాజు తెలియజేస్తున్న గొప్ప సత్యం ఏంటంటే, పాపం పోవడానికి బాహ్యమైనటువంటి చర్యలు సరిపోవు. బాహ్యమైన చర్య మాత్రమే సరిపోదు. దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి దేవునికి సమర్పించాల్సింది విరిగిన హృదయం. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యము చేయడు. ఇది అర్థం చేసుకోవడానికి గొప్ప వేదాంతి భక్తుడు చెట్టి భానుమూర్తి గారు రాసినటువంటి పాట సిలువే నా శరణాయనురాలు. ఆయన అంటారు, పలువిధ పదములరసి ఫలితమేమీ కానరాక సిలువ ఎదుట చేరితిని. పలువిధ పదములు, అనేక విధములైనటువంటి ప్రయత్నాలు చేసిన ప్రభువా, పాపం పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా ఏదీ ఫలించలేదు. చివరికి నీ సిలువ ఎదుటకు వచ్చి మోకరించి నీ వైపు చూస్తున్నా. అటువంటి హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇంకొకరు ఒక భక్తుడు అదే రీతిగా పాట రాస్తారు. వేల నదుల నీటితో నా హృదయాన్ని కడిగిన ఆ డాగు చెరిగిపోతుందా? విస్తారమైనటువంటి నదులలో నీటిని తెచ్చిన హృదయాన్ని కడిగిన ఆ పాపపు మచ్చ తొలగిపోతుందా? దాన్ని తుడిచివేయగలుగుతుందా? లేదే, యేసయ్య రక్తం మాత్రమే కడుగుతుంది. అంటే వేల నదుల నీళ్లు తెచ్చి కడుక్కోగలిగిన శక్తి, సామర్థ్యం ప్రయత్నం చేసినా అది ఫలితం లేదు. ప్రభా, నా పాపం నుంచి ఈ పాపపు బాధ నుంచి నేను విడుదల పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవి ఫలించదు. నీవు మాత్రమే నన్ను బాగు చేయగలవాడు. ఇదిగో నా నిస్సహాయతను, నా బలహీనతను, నా కష్టాన్ని తీసుకొని నీ దగ్గరకు వస్తున్నా. ఎందుకంటే దీన్ని కుదుర్చువాడవు నీవు, క్షమించువాడవు నీవు, బాగు చేయువాడవు నీవు. నీ దగ్గరికే నేను వస్తున్నా ప్రభువా. అందుకే దావీదు అంటుండు, నేను నీకు ఇవ్వగలిగింది ఇదే ప్రభువా, నేను ఇదే సమర్పించగలుగుతున్నాను, నా దగ్గర ఉన్నది ఇదే. నా హృదయాన్నే మీ సన్నిధికి తీసుకొని వస్తున్నా. అది విరిగిన స్థితిలో ఉంది, అది బాగు చేయలేని స్థితిలో ఉంది, దాన్ని మీకు సమర్పిస్తున్నాను. ఉన్న స్థితిలో ఉన్న పాటును నీ దగ్గరకు వచ్చినాను అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ఇష్టమైంది, మానవ సంబంధాల్లో కూడా ప్రాముఖ్యమైంది మనమున్న స్థితిని ఒప్పుకుండం. మనం ఒప్పుకున్నప్పుడు, తగ్గించుకున్నప్పుడు, క్షమాపణ వేడుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అద్భుత కార్యాన్ని జరిగిస్తారు. తగ్గించుకునేటువంటి మనసుతో, తప్పును ఒప్పుకోగలిగినటువంటి మనసుతో యేసు ప్రభుల వారి సన్నిధికి మనం రావాల్సిన అవసరత ఉంది. కనుక ప్రియమైన వారలారా, దావీదులా తగ్గింపు గల మనసుతో వస్తే ఆయన అలక్ష్యం చేయడు, ఆయన ఎవరిని త్రోసివేయడు. లోకము బలవంతుల్ని కోరుకుంటుంది, ఆరోగ్యవంతుల్ని, ధనవంతుల్ని, సహాయం చేయవారిని కోరుకుంటుంది. కానీ ఆయన మాత్రమే దీనస్థితిలో ఉన్న వారిని ప్రేమించుతూ ఉన్నాడు, పశ్చాత్తాపడవారిని చేర్చుకుంటా ఉన్నాడు, ఓడిపోయిన వారిని అంగీకరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన తప్పితే ఇంకా చేర్చుకునేవారు, ఆదరించేవారు, ప్రేమించేవారు ఇంకెవరు లేరు. కనుక ప్రభు దగ్గరికి రావాలి. ఓటమి, నిస్సహాయత, బలహీనత, కష్టం దేన్ని ఆయన కాదనట్లేడు. అట్టి వారిని చేర్చుకొని వారిని ప్రేమించి ఆదరించి బలపరిచే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని సన్నిధికి చేరి ప్రభు మమ్మల్ని బలపరచమని వేడుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.